సరదాగా చెరువులో ఈతకు వెళ్లిన ఓ విద్యార్థి మృతి చెందిన సంఘటన అన్నమయ్య జిల్లా రూరల్ మండలంలో చోటు చేసుకుంది. మదనపల్లె పట్టణం ప్రశాంత్ నగర్ జ్యుడిషియల్ కాలనీకి చెందిన మహేష్ కుమారుడు పండు ఓ ప్రైవేటు పాఠశాలలో 7వ తరగతి చదువుతున్నాడు. స్నేహితులతో కలిసి కోళ్లబయలు సమీపంలోని మామిడి గంపలపల్లి చెరువులో ఈతకు వెళ్లాడు. ఇక చెరువులో ఆ బాలుడు మునిగిపోవడంతో గమనించిన తోటి వారు కేకలు పెడుతూ పరుగులు తీశారు. కేకలు విన్న గ్రామస్తులు చెరువులోకి దిగి బాలుడిని బయటకు తీయగా అప్పటికే అతను మృతి చెందాడు.
మదనపల్లి పట్టణం నందు ఎన్ పండు 13 సంవత్సరాల అబ్బాయి, సన్ ఆఫ్ ఎన్ మహేష్, వీరు మామిడి గుంపల్లి వద్ద ఒక నీటి గుంతలో కాలు జారి పడిపోయి అతను చనిపోవడం జరిగింది. మేము అతని డెడ్ బాడీని తీసి వాళ్ళకి పోలీసు వారికి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. రెండోది మా విజ్ఞప్తి, అగ్నిమాపక శాఖ వారి విజ్ఞప్తి ఏమనగా, గ్రామంలోని ప్రజలు, పట్టణంలోని ప్రజలు వారి పిల్లల్ని ఈతకు వెళ్లకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. వాళ్ళు ఈత నేర్చుకోవాలని సరదా ఉంటే స్విమ్మింగ్ పూల్కి ఈత వచ్చిన వాళ్ళ ద్వారా, ట్రైనర్స్ ద్వారా ఈత నేర్పియండి. ఈత కోసము ఆశ అనేది పిల్లలకు ఉంటుంది, ఈత నేర్చుకోవాలని. ఈత కోసం వెళ్ళి ప్రాణాలు పోగొట్టుకుంటారు. కాబట్టి ఈతకు వెళ్ళకండి, ఈత తెలియకుండా వెళ్ళకండి. ఈత తెలిసినా కూడా ఈత తెలిసిన స్విమ్మర్స్తోనే వెళ్ళి ట్రైనింగ్ నేర్చుకోండి. దీనివల్ల ప్రాణాలు పోగొట్టుకోవద్దండి. దయచేసి మా విజ్ఞప్తి ఏమనగా, చుట్టుపక్కల చెరువుల్లో కానీ, బావుల్లో కానీ, కాలువల్లో కానీ చిన్నపిల్లలు ఈతకు వెళ్ళకండి. ఇది.